గాల్లో మేడలు కట్టిస్తాం. శివ ఇండియాలో తాను చేసే జాబ్ విసుగొచ్చి, తాను చేసే జాబ్ రిజైన్ చేసి లండన్లో ఒక పెద్ద మాల్లో సేల్స్ మాన్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు. అది ప్రపంచంలోనే అతిపెద్ద మాల్. గుండుసూది నుండి ఇంపోర్టెడ్ కార్ల వరకు అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంతకు ముందు సేల్స్ మాన్గా ఎక్కడైనా పనిచేశావా? ఇంటర్వ్యూలో అడిగాడు బాస్. చెయ్యలేదు. సరే, రేపు ఒక్కరోజు పని చెయ్యి, నీ సేల్స్ని బట్టి చూద్దాం. తర్వాతి రోజు పనిలో దిగాడు శివ. సాయంత్రం 6 గంటలకి బాస్ వచ్చాడు. ఈరోజు ఎంతమంది కస్టమర్స్కి సేల్స్ చేశావు? సర్, కేవలం ఒకరు, బదులిచ్చాడు శివ. ఒకరికేనా? నువ్వు గమనించావా, ఇక్కడ అందరూ కనీసం 40 నుండి 50 మందికి అమ్మకాలు జరుపుతారు. సరే, ఎంత ఖరీదైన సేల్ చేశావో చెప్పు. 8 కోట్ల రూపాయలు, చెప్పాడు శివ. ఏమిటి? అదిరిపడ్డాడు బాస్. అంత ఖరీదైన వస్తువు ఏది అమ్మావు? అడిగాడు. ఒక పెద్దాయనకి చేపలు పట్టే పెద్ద గేలం అమ్మాను. గేలం ఖరీదు నువ్వు చెప్పినంత ఎక్కువ కాదే, అన్నాడు బాస్. పూర్తిగా వినండి. తర్వాత ఆ గేలానికి సరిపడే రాడ్, ఒక గేర్ అమ్మాను. ఎక్కడ చేపలు పట్టాలనుకుంటున్నాడో అడిగితే, దూరంగా నది ఒడ్డున అని చెప్పాడు. దానికన్నా ఒక బోట్తో వెళుతూ నది మధ్య చేపలు పడితే బాగుంటుందని, మంచి చేపలు సులభంగా పట్టవచ్చని ఒప్పించి బోట్ స్టోర్లో ఒక స్కూనర్ బోట్ డబుల్ ఇంజన్ ఉన్నది కొనిపించాను. ఆ పెద్దమనిషి తన జీప్ కెపాసిటీ తక్కువని ఆ బోట్ని తీసుకుపోలేడని చెప్పాడు. అప్పుడు ఆటోమొబైల్ డిపార్ట్మెంట్లో ఒక కొత్త డీలక్స్ బ్లేజర్ కొనిపించాను. తరువాత అక్కడే నది ఒడ్డున ఉండటానికి క్యాంపింగ్ డిపార్ట్మెంట్ కొత్తగా వచ్చిన 6 స్లీపర్ టెంట్, దానిలో ఉండటానికి కావాల్సిన భోజన సామగ్రి పాక్ చేయించాను. బాస్ ఆశ్చర్యంతో అడిగాడు. ఇవన్నీ ఒక గేలం కొనడానికి వచ్చిన వాడితో కొనిపించావా? లేదు సార్, బదులు ఇచ్చాడు శివ. మరి? అన్నాడు బాస్. ఆయన నిజానికి ఒక తలనొప్పి టాబ్లెట్ కోసం వచ్చాడు. తలనొప్పిని టాబ్లెట్తో కన్నా చేపలు పట్టే హాబీ ద్వారా బాగా తగ్గించుకోవచ్చు అని ఒప్పించాను. అరే యార్, ఇంతకీ నువ్వు ఇండియాలో ఏం ఉద్యోగం చేసేవాడివి? అడిగాడు బాస్. ఓ కార్పొరేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం చేసేవాణ్ణి సార్. టీచర్కి సేల్సు ఏంటి సంబంధం? అడిగాడు బాస్. ఏబీసీడీలు నేర్పమని వస్తే, 10 ఏళ్ల తర్వాత వచ్చే IT NEET, civils rank పేరు మీద ఫీజులు వసూలు చేసేవాళ్లం. ఫీజులో 5,000 రాయితీ ఇస్తాం అని చెప్పి చేర్చుకునే వాళ్లం. చేరాక ధోబీకి 5,000, పాకెట్ మనీ 10,000, పుస్తకాలకి 20,000, మెటీరియల్ 20,000, ఫోను కార్డుకి 3,000. ఇలా మా ప్రభుత్వాల పన్నులను మించి పిండేవాళ్లం, చెప్పాడు శివ. బిత్తరపోయిన బాస్, నీలాంటివాళ్లు ఎవరైనా ఉంటే రమ్మను, ఇంకా సేల్స్ మాన్లను పెంచుదాం అని అతనికి రెట్టింపు జీతం ఇచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నాడు.